Hello friends, welcome to my channel. ఈరోజు నేను వీడియోలో సొరకాయ sarvapindi ఎలా ప్రిపేర్ చేయాలో చూపిస్తాను. ఇది చాలా సాఫ్ట్గా, టేస్టీగా చాలా చాలా బాగుంటుంది. తప్పకుండా ట్రై చేయండి. చేసుకోవడం కూడా చాలా ఈజీ. దీనికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్, నేను ఒక కప్పు బియ్యపిండిని తీసుకున్నాను. ఇందులోకి సొరకాయని తురిమి తీసుకున్నాను. అలాగే నానబెట్టిన శనగపప్పు, పచ్చికారం, కరివేపాకు, జీలకర్ర, నువ్వులు, ఉప్పు, కారం, కొత్తిమీర, కరివేపాకు ఇవన్నీ తీసుకున్నానండి. ఇప్పుడు ఒక ప్లేట్ తీసుకొని ఇందులోకి ఇవన్నీ మనం మిక్స్ చేసుకోవాలి. ఫస్ట్ బియ్య పిండిని వేసుకొని శనగ తరిగిన ఉల్లిపాయ, సొరకాయ తురుము, నానబెట్టిన పచ్చిశనగపప్పు, తరిగిన కొత్తిమీర, కరివేపాకు, జీలకర్ర, సరిపడా ఉప్పు, పచ్చికారం, అలాగే కొద్దిగా నేను ఎండుకారం కూడా తీసుకుంటాను. ఇందులోకి కొద్దిగా నువ్వులు వేసుకుంటే టేస్ట్ చాలా బాగుంటుంది. ఇదంతా కొద్ది కొద్దిగా నీళ్లు పోసుకుంటూ వీడియోలో చూపించినట్టుగా ఈ కన్సిస్టెన్సీ రావాలండి. కొద్దిగా మెత్తగా ఉంటేనే మనం ఈ సొరకాయ sarvapindi మనం ప్యాన్లో మంచిగా చేసుకోవచ్చు. ఇప్పుడు ఒక ప్యాన్ తీసుకొని కొద్దిగా ఆయిల్ వేసి అంతా స్ప్రెడ్ చేసుకోవాలి. స్ప్రెడ్ చేసుకున్న తర్వాత కొద్ది కొద్దిగా తీసుకుంటూ మనం ఇలా ఈ ఈ ప్యాన్లో ఒత్తుకోవాలి. నేను రెగ్యులర్గా సొరపిండి చేసుకుంటూ ఉంటాను, కానీ మనం సొరకాయ వేసుకోకుండా జస్ట్ ఆనియన్తో చేసుకుంటాం కదా, ఇలా సొరకాయతో ట్రై చేద్దామని చేశాను. నిజంగా టేస్ట్ అయితే చాలా బాగుందండి. సో ఇలా అంతా మనం చేసుకున్న తర్వాత హోల్స్ని పెట్టుకొని దానిపైన కొద్దిగా నూనె వేసి చుట్టూ కూడా ఒక రెండు స్పూన్లు వేసుకోవాలండి. ఇలా ఎందుకు హోల్స్ పెడతామంటే రెండు వైపులా చక్కగా కాలుతుంది కాబట్టి ఇలా చేస్తాము. చూడండి, ఈ రొట్టెని మనం మీడియం ఫ్లేమ్ పైనే కాల్చుకోవాలి. చూస్తున్నారు కదా ఎంత బాగా అయ్యిందో. సో దీన్ని వెనక్కి తిప్పుదాము. చూడండి, చూసారు కదా, ఇలా కొద్దిగా మాడినట్టు వస్తేనే దీని టేస్ట్ బాగుంటుంది. మొత్తం కాలినట్టు అనే అర్థం అండి. ఈ సొరకాయ రొట్టెలు మనం పేపర్ పైన చేసుకొని కూడా పెనం మీద కాల్చుకోవచ్చండి. ఎప్పుడైనా సరే సర్వపిండి బాండిలో కానీ ఇలా నాన్ స్టిక్లో కానీ చేసుకుంటేనే, డైరెక్ట్గా ప్రెస్ చేస్తేనే మనకి దీని టేస్ట్ బాగా తెలుస్తుంది. తర్వాత ఇప్పుడు మనం ఇంకోటి కూడా చేసి చూపిస్తున్నాను చూడండి వీడియోలో. రెండు రెడీ అయిపోయాయి. ఇప్పుడు మనము పెనం ఒకటి తర్వాత మళ్ళీ చల్లార్చి చేసుకోవాలంటే టైం పడుతుంది కాబట్టి ఒక టిప్ చెప్తానండి నేను. ఫస్ట్ కొన్ని నీళ్లు పోసేసుకొని అది అన్నీ పారబోసిన తర్వాత చల్లగా అయిపోతుంది కదా, వెంటనే మనం ఇంకొకటి ప్రిపేర్ చేసుకోవచ్చు. అలా తొందర తొందరగా అయిపోతాయి ఇవి. సో తప్పకుండా ట్రై చేయండి, టేస్ట్ అయితే చాలా చాలా బాగుంటుంది. వీడియోలో చూస్తున్నారు కదా ఎంత సాఫ్ట్గా క్రిస్పీగా వచ్చాయో. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.